గత కొన్ని రోజులుగా ప్రొద్దుటూరు పట్టణంలోని ప్రజలందరికీ ఒక విషయం చర్చగా జరుగుతూనే ఉంది. అదే exhibition సంబంధించిన డబ్బును మున్సిపల్ ఖజానాకు జమ చేయకుండా తెలుగుదేశం పార్టీ ఎగరగొట్టే విధానం. బడ్జెట్లోనే పబ్లిక్ చేసినారు, కౌన్సిల్ రెజల్యూషన్ పాస్ అయింది, వేలంపాట నిర్వహించినారు. వేలంపాటలో మామూలే, యథా రాజా తదా ప్రజ, యథా మామూలుగా తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది కాబట్టి లాస్ట్ టైం కూడా వరదరాజరెడ్డి మనుషులే పాడి డబ్బు ఎగరగొట్టినారు. ఈ సంవత్సరం కూడా మళ్ళీ వరదరాజరెడ్డికి సంబంధించిన మనుషులే దొరసానపల్లెకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మాడం సుధాకర్ రెడ్డి వాడినాడు. కొండారెడ్డి గారి యొక్క ఆశీస్సులతో, వరదరాజరెడ్డి గారి కుమారుడు కొండారెడ్డి గారి యొక్క ఆశీస్సులతో దొరసానపల్లె గ్రామస్తుడైనటువంటి మాడం సుధాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యకర్త వాడినాడు. 1,91,00,000కు వాడినాడు. దాని GST కలుపుకుంటే 2,25,00,000 కట్టాల. మరి నిర్ణయించిన కౌన్సిల్ నిర్ణయం ప్రకారం, గజెట్లో పబ్లిష్ చేసిన ప్రకారం మున్సిపల్ నిబంధనలకు లోబడి 2,25,00,000 డబ్బు కట్టించుకున్న తర్వాతనే కమిషనర్ గారు వర్క్ ఆర్డర్ ఇవ్వాలి. కానీ వరదరాజరెడ్డి గారి కుమారులు కొండారెడ్డి ఇద్దరూ కలిసి మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికారంలో ఉంది కాబట్టి, మేము చెప్పినట్టు మా వాళ్ళు పాడినారు కాబట్టి వాళ్లకు డబ్బు కట్టకుండా వర్క్ ఆర్డర్ ఇచ్చేయి, exhibition అక్కడ నిర్వహిస్తారు, అప్పుడింత అప్పుడింత డబ్బులు ఉన్నకాడికి కడతారని చెప్పి వాళ్ళు చెప్పడం వలన కమిషనర్ వాళ్ళ మాటను తోసిపుచ్చలేక, అధికారంలో ఉండే ఎమ్మెల్యే మాటను ధిక్కరించలేక రెండవ పెచ్చు కడతారు కదా అనే నమ్మకంతో వర్క్ ఆర్డర్ ఇచ్చినాడు. ఇక్కడ రూల్స్ను అతిక్రమించినారు. గజెట్లో పబ్లిష్ చేసినటువంటి విధానాన్ని, కౌన్సిల్ తీర్మానాన్ని, మున్సిపల్ యాక్ట్ను అతిక్రమించి వరదరాజరెడ్డి కుమారుని కోసం నిబంధనలకు నీళ్లు వదిలినాడు. ఆ రోజు నిబంధనలకు నీళ్లు వదలడం వలన ఈరోజు ఆ నీళ్లు ఆయన ముడ్డి కిందకి వచ్చినాయి. కమిషనర్ ముడ్డి కిందకి నీళ్ళు వచ్చినాయి ఈరోజు. కారణం, మేము గత 30 రోజులుగా పోరాటం చేస్తున్నాం, డబ్బు కట్టాల్సిందే. అందులో ఆ నిర్వాహకుల యొక్క అదృష్టం ఏంటంటే గన, చెడ్డ పని చేసే వాళ్ళకే అదృష్టం ఉంటుందేమో ఈ కాలంలో, కలికాలంలో. ప్రతి సంవత్సరం పడుతుంది. వాళ్ళు నిర్వహించినప్పుడు వర్షం వల్లే దసరా రోజు, దసరా ముందు రోజు వల్లే, ఆ ముందు రోజు వల్లే, దసరా రోజు వల్లే, దసరా తర్వాత వల్లే. ఎప్పుడైతే ఎక్కువ జనం ఎగ్జిబిషన్కు పోతారో 5-6 రోజులు, ఆ 5-6 రోజులు వర్షం పడకపోవడం వల్ల విపరీతంగా వాళ్ళకు జనం ఫ్లోటింగ్ జరిగి రావాల్సిన డబ్బు కంటే అధిక మొత్తంలో డబ్బు వచ్చింది. అయినప్పటికీ కూడా వాళ్ళు సంతృప్తి చెందలే. ఇంత డబ్బు వచ్చింది కదా, ప్రజల డబ్బు ప్రజలకు కడదాం, మున్సిపాలిటీ డబ్బు అని సంతృప్తి చెందకుండా ఎగరగొడుతున్నారు. ఇప్పటి వరకు మేము 30 దినాలుగా పోరాటం చేస్తే వాళ్ళు కట్టిన డబ్బు పోను, ఇంకా వాళ్ళు డబ్బు కట్టాల్సినది దాదాపుగా కోటి రూపాయలు ఉండేది. ఆ కోటి రూపాయల నుంచి మేము చేసిన రిలే నిరాహార దీక్షల వలన ఒకసారి 5 లక్షలు, ఒకసారి 12 లక్షలు కడితే ఇంకా అది ఏ 80 లక్షలకో కట్టాల్సిన పరిస్థితి, 90 లక్షలు, 70 లక్షలు, 80 లక్షలు ఇంకా కట్టాల్సిన పరిస్థితి ఉంది. ఈ బుద్ధుడి కట్టలే.
ఇదే సందర్భంలోనే మేము ఒకవైపు ఉద్యమ ఒత్తిడి తీసుకొస్తూ నిరసన కార్యక్రమాల ద్వారా ఉద్యమాల ద్వారా ఒత్తిడి తెస్తూ, మరొక వైపు న్యాయ పోరాటం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. exhibition విషయంలో అత్యున్నతమైన రాష్ట్ర న్యాయస్థానం హైకోర్టుకు పోయి మేము మా సొంత డబ్బులను పెట్టి న్యాయస్థానంలో ప్రజాధనాన్ని కాపాడడానికి మా డబ్బును వేసి లక్షల రూపాయలు లాయర్కిచ్చి అక్కడ కేసు వేసినాం. ఏమని? అయ్యా, ఈ మున్సిపల్ కమిషనర్ గారు రూల్స్ను అతిక్రమించి అంత డబ్బు కట్టించుకునే తర్వాతనే వర్క్ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటే డబ్బు కట్టించుకోకుండా exhibition నిర్వాహకులకు స్థలం అప్పజెప్పినాడు. ఇప్పుడు exhibition వాళ్ళు డబ్బు కూడా కట్టడం లేదు, ప్రజాధనం ఎగవేతకు గురి అవుతా ఉంది. కాబట్టి ఈ డబ్బును కట్టించండి. రెండవది, నిబంధనలకు నీళ్లు వదిలి చట్టాన్ని అతిక్రమించి పనిచేసిన కమిషనర్ గారిపైన చర్యలు తీసుకోండి అని మేము కోర్టుకు పోయినాం. న్యాయస్థానం సానుకూలంగా స్పందించి ఈ మున్సిపల్ కమిషనర్ గారికి పురపాలక సంఘ డిపార్ట్మెంట్కి సంబంధించిన రాష్ట్రంలో ఉండే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారికి అక్షింతలేసింది. అక్షింతలు బాగా గట్టిగా డిఎంఏ గారికి నోటీసులు ఇచ్చినారు. అంటే ఈ రాష్ట్రంలో పురపాలక సంఘాలకు పెద్ద అధికారి ఎవరైతే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటాడో ఆయనకు నోటీసులు ఇచ్చింది. ప్రొద్దుటూరులో మీ మున్సిపల్ కమిషనర్ గారు నిబంధనలను అతిక్రమించి ఎందుకు exhibition నిర్వాహకులకు వర్క్ ఆర్డర్ ఇచ్చినాడు, డబ్బు కట్టించుకోకుండా ఎందుకు చేసినాడు, ఇప్పటి వరకు ఎంత డబ్బు కట్టినారు, అతనిపైన ఏ చర్యలు తీసుకున్నారు, ఒక నివేదిక మాకు ఇయ్యండి అని చెప్పి డిఎంఏ గారికి హైకోర్టు నోటీస్ ఇచ్చింది. ఎప్పుడైతే హైకోర్టు డిఎంఏ గారికి నోటీస్ ఇచ్చిందో డిఎంఏ గారు కమిషనర్ గారికి తట్టడుతున్నాడు నెత్తెత్తిన బాగా కుంకుమ పసురు రసం వేసి తట్టడుతున్నాడు. డబ్బు కట్టినాయన, నువ్వు డబ్బు కట్టికుంటే నీ ఉద్యోగం పోతుంది, నీ డబ్బులో నీ జీతం నీ రావాల్సిన అరియర్స్లో నుంచి డబ్బు కట్టాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి డిఎంఏ గారి దగ్గర నుంచి ఈయనకు ఒత్తిడి. ఒకవైపు హైకోర్టు వారి యొక్క ఒత్తిడి మేరకు ఉన్నతాధికారులు ఒత్తిడి చేయడము, ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు పట్టణంలో తీవ్రమైనటువంటి ఉద్యమ ఒత్తిడి తీసుకురావడం వలన కమిషనర్కు దిక్కుదెలైన పరిస్థితి ఏర్పడింది. నమ్మిన వాళ్ళ నమ్మిన కమిషనర్ ఈ పొద్దు చింతించాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు చింతించాల్సిన పరిస్థితి వస్తుంది. కాదు గుడదు డబ్బు కట్టాల్సిందని ఈరోజు కమిషనర్ ఒత్తిడి చేస్తున్నాడు. ఈరోజు కమిషనర్ మా దావకు వచ్చినాడు, ప్రజల దావకు వచ్చినాడు, మా దావకుతో పాటు ప్రజల దావకు వచ్చినాడు. ప్రజాధనాన్ని కట్టించడానికి కమిషనర్ మనసా వాచే కర్మేన ఇప్పుడు పనిచేస్తున్నాడు. చేసిన తప్పుకు పశ్చాత్తాపపడుతూ వాళ్ళతో డబ్బు కట్టించేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే సంకకెక్కిన పిల్లోడు సంక దిగమంటే దిగుతాడన్నా? ఏమన్నా సాధ్యమవుతుందా? వాని 10 రోజుల నుంచి సంక ఎక్కించుకొని ఊరిగా తిప్పింది అమ్మ. 11వ రోజు సంక దిగంటే వాడు ఒప్పుకోవడంలే, ఏడుస్తున్నాడు. ఈ వరదరాజులరెడ్డి కుమారుని తెలుగుదేశం పార్టీ వాళ్ళను సంకకెక్కించుకొని తిరిగినాడు ఈ కమిషనరు. ఈ బుద్ధు సంక దిగమంటే దిగలే. ఆ బుద్ధు లెక్క కట్టకుండా వాళ్ళకి సాయం చేసినాడు. ఈ బుద్ధు లెక్క కట్టను రా స్వామి మగడా అంటే వాళ్ళు మేము కట్టమంటున్నారు.
ఇప్పుడు మున్సిపల్ కమిషనరు ఏడ్చేది ఒకటి తక్కువ, మానసిక సంఘర్షణకు గురవుతున్నారు అధికారులు, ఆర్ఓలు కానీ ఆర్ఐలు కానీ మున్సిపల్ కమిషనర్ కానీ. అయినా కూడా స్థానిక ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారికి వారి కుమారుడు కొండారెడ్డి గారికి ఏమాత్రం పాపభీతి లేదు, ఏమాత్రం కమిషనర్ పట్ల పాపభీతి లేదు, ఏమాత్రం ప్రజాధనం పట్ల ఆపేక్ష లేదు, చట్టం పట్ల ఏమాత్రం గౌరవం లేదు. అందుకే కట్టలే. కానీ మేము మటుకు నిరసన కొనసాగిస్తూనే ఉండాం. మా నిరసన ఎక్కువయ్యే పరిస్థితుల్లో ఈ మధ్య 2 రోజుల కింద నుంచి ఒక పంచాయతీ జరిగింది వాళ్ళ మధ్య, నిర్వాహకులకు, కొండారెడ్డికి, కమిషనర్కు. ఇంకా కమిషనర్ ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి తప్పనిసరి కట్టాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి విధిలేని పరిస్థితుల్లో కట్టండి అనే కాడికి కమిషనర్ ఒత్తిడి చేస్తే ఇప్పుడు ఒక దావకు వచ్చినారు, వయా మీడియా దావకు. నా లెక్క ప్రకారం ఈ రోజు లేపో జరుగుతుంది. అది ఏంది అంటే గన జిఎస్టీ ఎగరగొట్టండి, కొండారెడ్డి చెప్పేది జిఎస్టీ ఎగరగొట్టండి. గుత్తేదారుడు పాట పాడినాడు కదా, 1,90,00,000 1,91,00,000 ఆ డబ్బులు కట్టండి, ఇంక విధి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేస్తుంది. వాళ్ళ పోరాట ఫలితం వల్ల వాళ్ళ హైకోర్టును ఆశ్రయించడం వలన కమిషనర్ చిక్కుల్లో పడే పరిస్థితి వచ్చింది కాబట్టి విధిలేని పరిస్థితుల్లో ఆ డబ్బు కట్టండి, ఇంక విధి లేదు. ఎగరగొడదాం అనుకున్నాం కానీ ఎగరగొట్టడానికి వీలు లేని పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది కాబట్టి ఇంకా కట్టాల్సిందే. అయితే జీఎస్టీ ఎగరగొట్టండి. ఎంత ఎగరగొట్టండి జీఎస్టీ? 1,91,00,000కు 18% అంటే 34 లక్షలు జీఎస్టీ ఎగరగొట్టమని చెప్తున్నారు అబ్బా కొడుకులు. ఈ 34 లక్షలు ఎగరగొట్టేదానికి పథకం సిద్ధం. ఈరోజు రేపు ఆ రిమైనింగ్ బ్యాలెన్స్ 1,90,00,000కు కట్టాల్సిన డబ్బు ఏమైతే ఉందో 40యో 50యో ఎంతుందో అది కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి కడతారో కట్టరో తెలియదు కానీ నాకున్న సమాచారం అయితే ఇది. ఇక జీఎస్టీ 34 లక్షలకు మళ్ళీ ఎగరగొట్టడానికి ఒక పథకం వేసినాడు కొండారెడ్డి. మాడం సుధాకర్ రెడ్డికి సలహా ఏమని, 34 లక్షలు ఎగరగొట్టి గుత్తేదారుని ద్వారా హైకోర్టులో ఒక కేసు అయ్యి ఏమని, వర్షం పడింది, నాకు నష్టాలు వచ్చినాయి, నేను కట్టలేను అని చెప్పి పోయి కోర్టులో అటు పెండింగ్ ఉంటుంది, అదేం తీర్పు వచ్చేది కాదు, సచ్చేది కాదు, పోయేది కాదు, అట్టే ఉంటుంది, మళ్ళీ ఎవరు పట్టించుకోరు, మేము మమ్మల్ని సపోర్ట్ చేసుకునేది అనుకుంటుంది, కోర్టులో వేసినారు కాబట్టి అందరు నోరు మూసుకొని ఉండాల్సిందని చెప్పి వరదరాజుడు మాట్లాడుతున్నాడు కదా, అట్లనే మాట్లాడతామని చెప్పి ఒక సలహా ఇచ్చినారు. ఆ సలహా మేరకు ఈ బుద్ధు సోమవారం నా లెక్క ప్రకారం ఈ బుద్ధు రేపు హైకోర్టులో ఒకటి వేస్తారు పిటిషన్. కానీ నేనేం చెప్తానా ప్రజలకంటే కన్నా, తెల్ల పేపరు నల్లగా రాసి ఏ పనికి మాలినటోడైనా కోర్టుకు పోతాడు, దానివలన ఉపయోగం లేదు. మీరు హైకోర్టుకు వేసినప్పుడు ఏమని, గుత్తేదారుడు హైకోర్టుకు పోయినప్పుడు అయ్యా వర్షం పడింది, వర్షం పడింది కాబట్టి నాకు నష్టం వచ్చింది, నేను కట్టలేను అని కోర్టుకు వేసినప్పుడు కోర్టు వారు స్పందించి సానుకూలకంగా జీఎస్టీ డిపార్ట్మెంట్కు డైరెక్షన్ ఇవ్వాల. ఏమని, ఇదిగో ఈ కోర్టుకు ఫలానా గుత్తేదారుడు exhibition నిర్వాహకుడు వచ్చినాడు, వాడు ఫలానా ప్రార్థన చేస్తున్నాడు మమ్మలను, మేము న్యాయాన్యాయాలు విచారిస్తాము, మేము విచారించేంత వరకు ఈ కోర్టులో తీర్పు వచ్చేంత వరకు జిఎస్టీ డిపార్ట్మెంట్ వారు ఎటువంటి శాఖాపరమైన న్యాయపరమైనటువంటి చర్యలకు పోకుండా ఉండండి అని హైకోర్టు న్యాయమూర్తి గౌరవ న్యాయమూర్తి గారు కనుక డైరెక్షన్ ఇస్తే, ఒక స్టే ఆర్డర్ ఇస్తే, ఒక ఇంజెక్షన్ ఇస్తే, ఒక స్టేటస్ కో ఇస్తే నేను అన్నీ మూసుకుంటా, ఎవ్వరు మాట్లాడము. ఇంకా ఊరికే కోర్టుకు వేసినామంటే మాత్రం ఈ నిరసన ఆగదు, మా నోటి నుంచి వచ్చే మాటలు కూడా మానం. ప్రజాధనాన్ని కాపాడడం కోసం మేము ఉద్యమం చేస్తున్నాం. ఎంత విచిత్రం అంటే ప్రజలారా, కోటి రూపాయలు మీ డబ్బును, ఎవరి డబ్బును? ప్రజాధనాన్ని, మీరు కష్టపడి సంపాదించిన డబ్బును 35 రూపాయలు టికెట్ పెట్టాల్సి ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు 100 రూపాయలు పెట్టి మీ రక్తాన్ని తాగినారు చూడి, మీ చెమటను తాగినారు చూడి, మీ డబ్బును మున్సిపాలిటీకి జమ చేయాలి. మళ్ళీ రెండవది, ఆడ ఎక్కువ పెట్టి లెక్క తీసుకున్నారు, తీసుకుంటే తీసుకున్నారు, వచ్చిన డబ్బును మీ డబ్బును మళ్ళీ మున్సిపాలిటీలో కట్టాలి కదా. కోటి రూపాయలు, 2,25,00,000 మీ డబ్బును జమ చేయలే. ప్రజాధనాన్ని ప్రజలకు అందించకుండా ప్రజాధనం తరఫున మున్సిపల్ ఖజానా ఉంది, ఆ మున్సిపల్ ఖజానాకు జమ చేయకుండా కోటి రూపాయలు వాళ్ళు భోంచేస్తే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజల డబ్బును కోటి రూపాయలు భోంచేస్తే మీ డబ్బును మీకు రాబట్టించే దానికోసం మేము భోజనం మానుకొని, ఇదిగో చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరం కలిసి మేము భోజనం మానుకొని వీధిలో వచ్చి కూర్చున్నాం. మీ డబ్బు కోటి రూపాయలు భోంచేసినోడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కొడుకు వాళ్ళు మీ డబ్బును రాబట్టడం కోసం రోడ్డు ఎక్కి భోంచేయకుండా నిరాహార దీక్ష చేస్తాండేది మేము. ఈ సత్యాన్ని ప్రజలు గ్రహించగలిగితే సంతోషం. అంతేకాకుండా మేము చేస్తూ ఉండే శాంతియుతమైనటువంటి రిలే నిరాహార దీక్షలకు ఏ ఉద్యమాన్ని అయితే ప్రజాధనాన్ని కాపాడడానికి అత్యంత శాంతియుతంగా మేము కొనసాగిస్తున్నామో ఈ ఉద్యమానికి ప్రజల వైపు నుంచి మాకు మద్దతు కానీ, ఒక ప్రోత్సాహం కానీ, ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి మాటలు కానీ మీ నుంచి మేము ఆశిస్తూ ఉన్నాము. ఇక ఇక్కడికి ఎందుకు వచ్చినాం? మున్సిపల్ ఆఫీస్ దగ్గర మేము నిరసన దీక్ష స్టార్ట్ చేసినాం. మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఇక్కడికి వచ్చినాం. గాంధీ రోడ్లో కాటన్ బజార్ అనే ఒక ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన చిన్న వ్యాపారం, చిన్న చిన్న బట్టల వ్యాపారం చేసుకునే చిన్న అంగడి ఉంటే ఇక్కడ వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నాం. మరి మున్సిపల్ ఆఫీస్ దగ్గర మా శిబిరా నుంచి ఇక్కడికి రావడానికి కారణం ఏదంటే, మేము రిలే నిరాహార దీక్ష ఉదయం 10 గంటలకు వచ్చి కూర్చొని సాయంకాలం 5 గంటల వరకు ఏ ఆహారము పానీయము తీసుకోకుండా నిరసన వ్యక్తం చేసి ఇంటికి పోయేది. శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమం, మైకు కూడా లేకుండా, ఏ ప్రజలకు ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ అంతరాయం కలిగించకుండా, పూర్తి నిబంధనలకు లోబడి పోలీస్ పర్మిషన్ తీసుకొని ఆడ శిబిరంలో మేము కూర్చున్నాం. దీనివల్ల మైకు లేదు, ట్రాఫిక్ అంతరాయం లేదు, ఎవరికి ఇబ్బంది లేదు. ఒకవేళ ఇది కూడా ఏదన్నా పోలీసు వాళ్ళకి ఇబ్బంది ఉంది, మా సొంత స్థలంలో మేము అన్నం తినకుండా మా కడుపు కాల్చుకొని కూర్చుంటే కూడా మాకు ఏదన్నా ఇబ్బంది ఉందని పొరపాటున ఎవరన్నా డిఎస్పీ గారు అందుకు చెప్తే కన్నా ఈ నుంచి మళ్ళీ ఆడికన్నా పోవాలంటే చెబితే పోతాం ఈ నుంచి కూడా ఇంకోసారికి. కానీ ఒకటి సత్యం డిఎస్పీ గారు, ఒక్కటి సత్యం, ఈ నుంచి పోతాం, కానీ మా హృదయంలో ఉండే సమస్య పరిష్కారానికి ఏ సిద్ధాంతం అయితే పట్టుకునేమో అది పోదు. exhibition డబ్బును రాబట్టాలనే ఒక సత్సంకల్పముతో ఏమైతే దీక్ష చేస్తానమో ఆ దీక్ష సడలింపజేయలేరు మీరు. మేము కూర్చుంటాం, రేపు కూర్చుంటాం, మన్నాడు కూర్చుంటాం, వారం 10 రోజులు ఎక్కడి కాకపోతే మా ఇళ్ళల్లో అయినా కూర్చొని దీక్ష చేస్తాం. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళని కూర్చొని, లేదంటే ఒక్కొక్క రోజు ఒక ఇంట్లో, ఒకరోజు నా ఇంట్లో కూర్చుంటారు మా వాళ్ళందరూ వచ్చి, మిమ్మల్ని ప్రెస్ వాళ్ళని కూర్చోబెట్టుకొని దీక్ష చేస్తాం. ఒకరోజు మా చైర్మన్ ఇంటికి పోయి కూర్చుంటాం అందరం, ఆనే దీక్ష చేస్తాం. దీక్ష మాత్రం కొనసాగిస్తాం. అదే సందర్భంలోనే ఈరోజు ఎస్పీ గారిని కూడా కలుస్తూ ఉన్నాం. 12 గంటలకు రమ్మన్నారు ఎస్పీ గారు. కలిసి ఈ దీక్ష సమస్య కానీ పర్మిషన్ ఇమ్మని అడుగుతాం. 12వ తారీఖున మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు సంబంధించిన రాష్ట్ర వ్యాప్త ర్యాలీ ఏమైతే ఉందో ఆ ర్యాలీకి కూడా మళ్ళీ పర్మిషన్ కావాలి కాబట్టి మళ్ళీ డిఎస్పీ గారితో మాకెందుకు కాంట్రవర్సీ అని చెప్పి ఎస్పీ గారిని కలిసి, ఇది రాష్ట్ర కాలు కాబట్టి ఆయన కలిసి దాన్ని కూడా ప్రస్తావిస్తాం. ఇంకా తర్వాత ఈ exhibition డబ్బుది ప్రస్తావిస్తాం. దీంతోపాటు ప్రొద్దుటూరులో ఉండే జూదాల గురించి ప్రస్తావిస్తాం. ఎవరెవరు జూదాలు ఆడుతున్నారో సర్వం ఆయన చెప్పి వస్తా. ఎవరెవరు మంగతాయి ఆడిపిస్తున్నారు, ఎవరెవరు క్యాష్లో నిర్వహిస్తున్నారు, ఎవరెవరు బియ్యం అమ్ముతున్నారు, ఎవరెవరు పిటిషన్లు పెడుతున్నారు, ఎవరెవరు స్థలాలు కబ్జా చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎవరెవరు అధికారులపైన ఒత్తిడి చేస్తున్నారు, ప్రొద్దుటూరు రాజకీయ పరిస్థితులు ఏంది, ఇవన్నీ విషయాలు కూడా అక్షరం తప్పు లేకుండా ఒక్క అబద్ధం చెప్పకుండా అన్ని నిజాలు మాత్రమే ఆయనకు చెప్పి, ఈ ఊరును జూదాల నుంచి కాపాడమని చెప్పి, ఈ ఊరును జూదాల నుంచి కాపాడమని, ఈ ఊరిలో ఉండే యువతను నాశనం కాకుండా కోట్ల రూపాయలు లక్షల రూపాయలు డబ్బులు పోగొట్టుకొని అప్పుల పాలైపోయి కుటుంబాలు చిన్నాభిన్నమైపోయి ఆత్మహత్యలు చేసుకోకుండా ఈ ఊరిలో ఉండే యువతను మనుషులను కాపాడండి జూదాల నుంచి అని చెప్పి ఎస్పీ గారిని విజ్ఞప్తి చేయడానికి పోతున్నాం. నేను, మా మున్సిపల్ చైర్మన్ భీమునిపల్లి లక్ష్మీదేవి గారు, రాజుపాలెం ఎంపీపీ సలోమి గారు, ప్రొద్దుటూరు ఎంపీపీ శేఖర్ యాదవ్ గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ శారద గారు, పట్టణ అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి, అందరం కలిసి పోయి ఎస్పీ గారిని కలిసి విజ్ఞప్తి చేసి వస్తాం.
Please subscribe dot news.